ఆత్మీయ సమ్మేళనాల పేరుతో కులాల వారీగా ఎన్నికల్లో ఓట్ల సమీకరణకు ప్రధాన పార్టీలు సన్నాహాలు ప్రారంభించాయి. ఈ నెల మూడవ తేదీ ongole tdp అభ్యర్థి దామచర్ల జనార్దన్ తరఫున బ్రాహ్మణులకు ongole పట్నంలో ఆత్మీయ సమ్మేళనం జరగనుంది. ఈ నెల ఐదవ తారీఖున ysrcp ఆధ్వర్యంలో ongole ఏవన్ ఫంక్షన్ హాల్లో ఆర్యవైశ్య సమ్మేళనం జరుగుతుంది. ఈ సమావేశానికి యాంకర్ మృదులాతో పాటు మరికొందరు యాంకర్లు ఆటపాటలతో, వ్యాఖ్యానాలతో పసందు చేయనున్నారు.
అందరికీ నమస్కారం. నేను యాంకర్ మృదుల. ఆర్య వైశ్యుల ఆనంద సమ్మేళన కార్యక్రమానికి నేను యాంకర్గా రాబోతున్నాను మే ఐదో తారీఖు ongole లో ఏ వన్ ఫంక్షన్ హాల్కి. సో ఆ రోజు ఆర్య వైశ్యులందరి కోసం చక్కటి గేమ్స్ని ఏర్పాటు చేశారు, చక్కటి విందు భోజనాన్ని ఏర్పాటు చేశారు. మంచి ఎంటర్టైన్మెంట్ కోసము నేను రాబోతున్నాను. అలాగే నాతో పాటు ఆట సుమనశ్రీ గారు రాబోతున్నారు. సో ఆ రోజు చక్కటి ఆటపాటలతో let's have fun. మీ అందరి కోసం మేమందరం అక్కడ ఎదురు చూస్తూ ఉంటాము సాయంత్రం ఫైవ్ ఓ క్లాక్ నుంచి. So Ongole A one function హాల్లో ఫైవ్ ఓ క్లాక్ నుంచి we'll all be there. So Arya వైశ్యులందరికీ ఇదే మా ఆహ్వానం, వచ్చేసేయండి.